ముందుగా బోటీని 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. బోటీని వాష్ చేసుకున్న తర్వాత అందులో ఒక పావు కేజీ ఆనియన్స్, ఉప్పు ఒక 1 స్పూను కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇట్లా మనం ఆనియన్స్ వేసుకోవడం వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా బోటీని 5 టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. ఆ ప్రెషర్ కుక్కర్లో ఈ వాష్ చేసుకున్న బోటీని వేసుకుందాం. వాష్ చేసుకున్న బోటీని మీరు చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఈ విధంగా మనం వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నాక మనం స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాం. ముందుగా ఒక 4 స్పూన్స్ కారం ఇందులో వేసుకుందాము. 4 స్పూన్స్ కారం యాడ్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ పసుపు యాడ్ చేద్దాము. ఒక 1 స్పూను ఉప్పు, ఒక 1.5 స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ధనియాల పొడి ఒక 1 స్పూన్, హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక 10 to 15 పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పావు కేజీ టొమాటోస్, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక 2 పెద్ద గంటలు ఆయిల్ వేసుకుందాం. ఈ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ బోటీకి ఈ మసాలా, ఈ స్పైసెస్ అంతా కూడా బాగా పట్టుకునే విధంగా మొత్తం కూడా మనం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం అన్నీ కలిపి పెట్టేస్తున్నాం కాబట్టి ఆ స్పైసెస్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం మిక్స్ చేసుకోలేం కాబట్టి మొత్తం ఆ బోటీకి అంతా స్పైసెస్ పట్టుకునే విధంగా చాలా బాగా కలుపుకోవాలి. దాంతోపాటే ఇప్పుడు పైన మూత పెట్టేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 10 to 12 whistles high ఫ్లేమ్లో మనం స్టవ్ పెట్టుకొని 10 to 12 whistles అయ్యేంత వరకు మనం వెయిట్ చేద్దాం. ఇప్పుడు 12 విజిల్స్ అయిపోయినాయి కాబట్టి ఒక్కసారి మనం ప్రెషర్ కుక్కర్ మూత ఓపెన్ చేసుకుందాము. మీరు చూడొచ్చు, ఈ విధంగా అయింది బోటి. సో కొంచెం వాటర్ ఉన్నాయి అందులో. వాటర్ ఒకవేళ ఉంటే కనుక మనం ఒక్క 10 మినిట్స్ పాటు స్టవ్ పైన పెట్టుకొని ఆ వాటర్ కొంచెం డ్రైన్ అయ్యే వరకు వెయిట్ చేద్దాము. మనం కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఏమవుతుంది అంటే కింద మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం కొంచెం తక్కువనే పెట్టుకుంటే తర్వాత మనకి వాటర్ ఒకవేళ ఎక్కువ ఉన్నా కానీ ఇది మనం 10 మినిట్స్ లేకపోతే 5 మినిట్స్ పెట్టుకొని మళ్ళీ మనం వాటర్ అనేది డ్రైన్ చేసుకోవచ్చు.
ఈ విధంగా మనం మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి మనం మధ్యలో కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ మళ్ళీ పెట్టేసుకుంటే ఆ వాటర్ అనేది మ్యాక్సిమం డ్రైన్ అయిపోతుంది. నాకు కొంచెమే గ్రేవీ కావాలి. ఒకవేళ మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఆ వాటర్ అట్లానే మీరు ఉండనిచ్చుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నాకు ఎక్కువ గ్రేవీ కావద్దు కాబట్టి నేను లైట్గా గ్రేవీ థిక్గా ఉండాలి కాబట్టి నేను ఇంకొక 10 మినిట్స్ పాటు ఇట్లా ఆ డ్రైన్ అయ్యే వరకు వెయిట్ చేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్ విజిల్స్ అయిపోయిన తర్వాత మనం ఆ ప్రెషర్ పోయిన తర్వాతనే మూత ఓపెన్ చేయాలి. మధ్యలో ప్రెషర్ కనుక తీస్తే ఒకవేళ ఈ బోటి కొంచెం ఉడకకపోయినా కానీ ఆ ప్రెషర్ మొత్తం అట్లానే పెట్టి మొత్తం అయిపోయిన తర్వాత తీయడం వల్ల ఉడకనివి కూడా ఉడుకుతుంది బోటి. సో మధ్యలో తీయకండి. సో ఇప్పుడు మన boti curry రెడీ అయిపోయింది. మీరు చూడొచ్చు ఎంత కలర్ఫుల్గా ఎంత డెలిషియస్గా ఉందో. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా మనం ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఫాస్ట్గా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు చూడొచ్చు ఎంత